ఫిర్యాదులు. గతంతో పోలిస్తే ఈసారి రెట్టింపైనటువంటి పోస్టల్ బ్యాలెట్ ఓట్లు, దాదాపు ఐదు లక్షల వరకు పోలైన పోస్టల్ బ్యాలెట్ ఓట్లు. గత ఎన్నికల్లో దాదాపు యాభై వేల పోస్టల్ బ్యాలెట్ ఓట్లు చెల్లకుండా పోయిన పరిస్థితి. అయితే ఈసారి నిబంధనలు కాస్త ఈసీ సడలించిన పరిస్థితి ఉంది. సీల్ లేకపోయినా పోస్టల్ బ్యాలెట్లకైతే అనుమతి ఇచ్చింది. గతంలో గత ఎన్నికల్లో చూస్తే సీల్ ఉంటేనే పోస్టల్ బ్యాలెట్ వ్యాలిడ్, సీల్ లేకపోతే పోస్టల్ బ్యాలెట్ ఇన్వాలిడ్, సంతకం ఉంటే సరిపోతుందని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెప్తుంది. సో దీనికి సంబంధించి సీల్ లేదని పోస్టల్ బ్యాలెట్ ఇన్వాలిడ్ చేయకూడదంటూ ఏపీ ఎన్నికల కమిషనర్ ఎవరైతే ఉన్నారో ముఖేష్ కుమార్ మీనా ఆయన కూడా ఆదేశాలు ఇచ్చారు. దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు అయితే హైకోర్టుని ఆశ్రయించిన పరిస్థితి ఉంది. మొత్తానికి చూస్తే పోస్టల్ బ్యాలెట్లపై హైకోర్టు ఇచ్చేటువంటి తీర్పే కీలకమా? అసలెందుకు వైసీపీ పోస్టల్ బ్యాలెట్లపై ఇంతగా పట్టుబడుతుంది? ఉద్యోగులంతా తమకు వ్యతిరేకంగా ఉన్నారనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క అభిప్రాయం మొత్తానికి చూస్తే. కానీ నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఇదంతా కేవలం అభూత కల్పన మాత్రమే, ఉద్యోగులు తమకు వ్యతిరేకంగా ఉన్నారంటూ కావాలని కూటమి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితుల్లోనే మొత్తానికి కనుక చూస్తే ఉద్యోగులంతా తమకు వ్యతిరేకంగా ఓటు వేశారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ భావిస్తుందా? సో దాని కొరకే ఈ పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించినటువంటి వారిని వైసీపీ సృష్టిస్తుందా? మొత్తానికి చూస్తే సీలు లేకపోయినప్పటికీ కూడా ఆ ఓటు పరిగణలోకి తీసుకోవాలన్నటువంటి ఎలక్షన్ కమిషన్ యొక్క ఏదైతే విధానం ఏదైతే ఉందో దాన్ని ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రాస్ చేస్తుందో, దాని మీద ఎందుకు హైకోర్టుకు వెళ్ళిన పరిస్థితి ఉంది? పోస్టల్ బ్యాలెట్ వార్ ఈ అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ Prime debate. ఈ ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం చిరంజీవులు గారు, మాజీ ఐఏఎస్ అధికారి, అదేవిధంగా నల్గొండ జిల్లా కలెక్టర్గా పనిచేశారు, హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్నారు. సో గ్రామ పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు కూడా ఎన్నికలు నిర్వహించిన ఎన్నికల అధికారిగా ఆయనకైతే సీనియారిటీ ఉంది. సో చిరంజీవులు గారు మనతోటి పాల్గొనడం కోసం స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా పూడి తిరుపతిరావు గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా చంద్రగిరి యేసురత్నం గారు, మాజీ డిఐజీ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నారు. మరికొద్దిసేపట్లో ఆయన మనతోటి జూమ్ కాల్లో జాయిన్ అవుతారు. అదేవిధంగా తాడిశెట్టి మురళీమోహన్ గారు డిప్యూటీ మేయర్గా ఉన్నారు, గుంటూరు మాజీ డిప్యూటీ మేయర్. అదేవిధంగా రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శిగా ఉన్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించి. మరికొద్దిసేపట్లో ఆయన జూమ్ కాల్లో జాయిన్ అవుతారు. అదేవిధంగా గాదే వెంకటేశ్వరరావు గారు సీనియర్ అడ్వకేట్, అదేవిధంగా గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు. రైట్, ముందుగా చిరంజీవి గారితో మాట్లాడదాం. మాజీ ఐఏఎస్ అధికారి, అదేవిధంగా ఎన్నికలు నిర్వహించినటువంటి సీనియారిటీ ఉన్నటువంటి సీనియర్ అధికారి చిరంజీవి గారు, good morning, good evening sir.
నమస్కారం అండి.
సో చిరంజీవి గారు, వార్ బిట్వీన్ కూటమి వర్సెస్ వైఎస్ఆర్సీపీ, సో పార్టీల అంశం పక్కన పెడితే ఈ పోస్టల్ బ్యాలెట్ వార్ ఏదైతే ఉందో, అసలు ఈ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి గతంలో ఎలాగుంది, ప్రజెంట్ ఎలాగుంది? ఎందుకంటే మీరు గతంలో మీరు ఐఏఎస్గా విధులు నిర్వహించారు, అదేవిధంగా హెచ్ఎండి కమిషనర్గా ఉన్నారు, అదేవిధంగా ఎన్నికలు కూడా నిర్వహించారు. గ్రామ పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు ఎన్నికలు నిర్వహించిన సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్న అధికారి, మాజీ అధికారి మీరు. సో అసలు ఈ పోస్టల్ బ్యాలెట్లు అయితేనేమి సీలు వేస్తేనే పోస్టల్ బ్యాలెట్లు అందు చెల్లుబాటులో ఉండాలంటూ వైసీపీ అయితే పట్టుబడుతున్న పరిస్థితి ఉంది. సో సీల్ లేకపోయినప్పటికీ కూడా ఈ ఈ ఓటుని పరిగణలోకి తీసుకోవచ్చు అంటూ ఎలక్షన్ కమిషన్ చెప్తా ఉంది. సో ఇద్దరులో ఎవరి వాదన కరెక్ట్ అంటారు?
సి ఎన్నికల కమిషన్ సంబంధించి రూల్స్ అనేటివి ఆల్వేస్ డైనమిక్గా ఉంటాయి, ఎప్పటికప్పుడు మారుతుంటే పరిస్థితులకు అనుగుణంగా కూడా ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది. మీరు చెప్పినట్టుగా నేను రెండు వేల పద్నాలుగులో నల్గొండ జిల్లా కలెక్టర్గా ఉండి గ్రామ పంచాయతీ నుంచి పార్లమెంట్ ఎన్నికల వరకు పార్లమెంట్ వరకు ఎన్నికలు నిర్వహించాం. సో అప్పుడు ఉన్నటువంటి పోస్టల్ బ్యాలెట్ నిబంధనలు వేరు, మళ్ళీ రెండు వేల పదహారులో రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి నిబంధనలు మార్చారు. వాస్తవానికి ఇప్పుడు మనకు ఫెసిలిటేషన్ సెంటర్స్ అంటే ఎన్నికల డ్యూటీకి నియమించబడ్డటువంటి అధికారులు కానీ, అదేవిధంగా అనధికారులు అంటే కొంతమంది ఎన్నికలకు సపోర్టింగ్ చేయడానికి డ్రైవర్స్, ట్రక్ వీళ్ళందరూ కూడా వీళ్ళకు కూడా ఇప్పుడు ఎన్నికల్లో భాగస్వామ్యం కల్పిస్తూ ఫెసిలిటేషన్ సెంటర్స్ పెట్టారు. రెండు వేల పద్నాలుగు ముందు ఫెసిలిటేషన్ సెంటర్స్ లేవు. సో ఇప్పుడు ఎన్నికల డ్యూటీకి నియమించబడ్డటువంటి సిబ్బంది ఈ ఫెసిలిటేషన్ సెంటర్లోనే వాళ్ళు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. గతంలో అయితే వాళ్ళకి మనం పో వాళ్ళు ఫామ్ ట్వెల్వ్లో అప్లై చేసుకుంటే మనం పోస్టల్ బ్యాలెట్ ఇచ్చేవాళ్ళం. ఆ పోస్టల్ బ్యాలెట్లో నా పోస్టల్ బ్యాలెట్తో పాటు కవర్స్ ఉంటాయి, థర్టీన్ ఏ బిసిడి అని. సో ఆ కవర్స్ ఎట్లా ఫిలప్ చేయాలి ఏం కథ అని మనం చెప్తాం. యాక్చువల్గా ఇప్పుడు మనకి ఫెసిలిటేషన్ సెంటర్ రావడం వలన ఇక్కడ ఈ సమస్య వచ్చినటువంటి ఇష్యూ ఇక్కడ జరిగింది ఏంటంటే, ఈ కౌంటింగ్ సందర్భంగా ఈ పోస్టల్ బ్యాలెట్ను మనం మొట్టమొదట ఓపెన్ చేయాల్సి ఉంటుంది, కౌంట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఎన్నికల సందర్భంగా ఏంటంటే ఓటమి చెందిన అభ్యర్థికి గెలుపొందిన అభ్యర్థి మధ్య నేరో డిఫరెన్సెస్ ఉన్నప్పుడు పోస్టల్ బ్యాలెట్స్ చాలా వైటల్ రోల్ ప్లే చేయడం జరుగుతుంది
అంటే కొంతమంది అభ్యర్థులు పది ఇరవై ఓట్లతో ముప్పై ఓట్లతో గెలిచే అభ్యర్థులు, ఓడిపోయే అభ్యర్థులు ఉంటారు.
ఉంటారు. అందుకని ఈ పోస్టల్ బ్యాలెట్ పైన ఇవాళ ఇంత ఇంపార్టెన్స్ రావడం జరిగింది. ఎన్నికల కమిషన్ కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలి, వాళ్ళ ఓటు హక్కును ఎందుకు వాళ్ళు వృధా చేసుకోవాలి, కాబట్టి లార్జర్ భాగస్వామ్యం ప్రజలందరిది ఎన్నికల్లో ఉండాలనే ఉద్దేశంతో కూడా ఎప్పటికప్పుడు రూల్స్ మార్చారు. Actual facilitation centre two thousand ఫోర్టీన్లో లేవు.
ఓకే
సో ఇప్పుడు మళ్ళీ వచ్చినాయి, మన టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చినాయి, టూ థౌజండ్ నైన్టీన్లో ఆబ్సెంటీ ఓటర్స్ కూడా తయారు చేశారు. This is a dynamic process, evolving process.
Sir, ఒక్కొక్క నియోజకవర్గానికి ఎన్ని పోస్టల్ బ్యాలెట్లు ఉండే ఓట్లు ఉండే అవకాశం ఉంది సార్?
అంటే నియమించబడ్డటువంటి సిబ్బందిని బట్టి, అదేవిధంగా ఇప్పుడు మనకు ఆబ్సెంటీ ఓటర్స్ అన్నాం. ఆబ్సెంటీ ఓటర్స్ అంటే ఎమర్జెన్సీ సర్వీస్లో డాక్టర్స్ కానీ ఇంకా ఎయిర్లైన్స్ ఉద్యోగులు ఉంటారు కదా, వాళ్ళైతే వాళ్ళు ఉద్యోగాన్ని వదిలేసి ఇక్కడ రాలేరు.
ఓకే, అవును
సో వాళ్ళ కొరకు కూడా ఇక్కడ ఒక స్పెషల్గా పోస్టల్ బ్యాలెట్స్ ఇవ్వడం జరిగింది. సో అట్లా ఎన్నికల కమిషన్ ఎప్పటికప్పుడు రూల్స్ మారుస్తూ తీసుకొని రావడం జరిగింది ఆబ్సెంటీ ఓటర్స్. సో ఆ కాన్స్టిట్యున్సీలో ఒక పెద్ద కాన్స్టిట్యున్సీ ఉందనుకోండి, ఎక్కువ మంది ఎంప్లాయీస్ని డ్రాప్ చేయాల్సి ఉంటుంది, పోలింగ్ స్టేషన్లు ఎక్కువ ఉంటాయి.
అవును అవును
ఇక్కడ తక్కువ పోలింగ్ స్టేషన్లు ఉంటే తక్కువ మంది ఎంప్లాయీస్ ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ జరిగినటువంటి పరిణామం ఏంటంటే రెండు రకాలటువంటి వాదనలు నేను చూస్తూ ఉన్నాను పేపర్లో. ఒకటి ఏంటంటే ఈ ఫెసిలిటేషన్ సెంటర్ దగ్గర ఎన్నికల కొరకు నియమించబడ్డటువంటి సిబ్బంది వాళ్ళ పోస్టల్ బ్యాలెట్ ఎక్సర్సైజ్ చేసే క్రమంలో ఫామ్ థర్టీన్ ఏ అని చెప్పేసి ఫిలప్ చేస్తారు. ఫామ్ థర్టీన్ ఏ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత దాని కింద ఒక గజెటెడ్ అధికారి కానీ లేదంటే మనకు యాక్చువల్గా ఫెసిలిటేషన్ సెంటర్లో ఎన్నికలకు నియమించబడ్డటువంటి ఏపీఓస్ వాళ్ళు ఉంటారు, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్, వాళ్ళు వాళ్ళ పేరు అటెస్టేషన్ చేయాల్సి ఉంటుంది ఈ ఈ ఓటర్ ఇతనే కాదని గుర్తించడానికి.
ఓకే,
సో అతన్ని గుర్తించినాక అటెస్టేషన్ చేసి సంతకం పెట్టి కింద అతని పేరు డిసిగ్నేషన్ రాయాల్సి ఉంటుంది. సో ఇక్కడ కొందరు రా రాసినట్టుగా లేదు. సో దానిపైన కొంత ఇష్యూ జరిగి సీఈఓని అడిగితే సీఈఓ గారు ఎస్ క్లారిఫై ఇచ్చారు, మీరు పేరు ఒకవేళ డిసిగ్నేషన్ లేకపోయినా రిజెక్ట్ చేయకండి, ఎందుకంటే సాధారణంగా పోస్టల్ బ్యాలెట్లో చాలా వరకు ఎక్కువ రిజెక్ట్ అవుతూ ఉంటాయి. మీరు ఇంతకుముందే చెప్పారు
నలుగురు వచ్చారు గెస్ట్లు.
సుమారు ఒక యాభై వేల ఓట్లు రిజెక్ట్ అయినాయి అంటూ మీరే చెప్పారు లాతంలో.
అవును, లాస్ట్ ఎలక్షన్
ఎప్పుడైనా సాధారణంగా పోస్టల్ బ్యాలెట్లో రిజెక్ట్ అయితే thanks to మన ఈవీఎంస్ మనకు రిజెక్షన్ రేట్ లేదు, లేకుంటే ఆ మాన్యువల్గా పోయి ఉంటే అందులో ఎన్ని వేల రిజెక్షన్ ఉండేది.
లే ఇంకా ఎక్కువ సార్. ఇప్పుడు అంతకుముందు అంటే ఈవీఎంలు లేకముందు కూడా మీరు ఎన్నికల అధికారిగా విధులు నిర్వహించారు.
చేశాను
ఎందుకంటే ఈవీఎంలు I think two thousand nine నుంచి ఈవీఎంలు వచ్చిన పరిస్థితి ఉంది. టూ థౌజండ్ ఫోర్లో నార్మల్గా నార్మల్ ఓట్లు వేసిన పరిస్థితి.
కరెక్ట్. లేదు టూ థౌజండ్ ఫోర్లో ఈవీఎంస్ వచ్చినాయి, టూ థౌజండ్ ఫోర్లోనే ఈవీఎంస్ వచ్చినాయి.
ఓకే సరే, అంతకుముందు సో అప్పుడు ఎన్ని రిజెక్ట్ అయ్యాయి సార్?
సో అంతకుముందు మాన్యువల్గా ఉన్నాయి, అప్పుడు చాలా రిజెక్ట్ ఉండేది. సో రిజెక్షన్ రేటు
అంటే సరిగ్గా సీలు సరిగ్గా ఒక సింబల్ మీద కాకుండా ఇంకొక సింబల్ మీద, లేకపోతే రెండు సింబల్ కలిపి క్రాస్గా పడితే రిజెక్ట్ అయిపోతుంది.
వేయడము, కొన్ని సందర్భాల్లో సంతకాలు పెట్టడము, కొన్ని సందర్భంగా వాళ్ళు సరిగా అందులో ఇన్సర్ట్ చేయకపోవడం, అటు చినిగిపోవడం, ఇట్లా రకరకాల కారణాలతో అసలు ఎంత టెన్స్ వాతావరణంలో కౌంటింగ్ జరిగేది అది డిఫరెంట్ ఇష్యూ. ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ వచ్చినాక అటువంటి పరిస్థితులు లేవు.
అవును,
సరే, ఇక్కడ వచ్చేస్తే ఏంటంటే ఈ డిక్లరేషన్ ఫామ్ అటెస్ట్ అతను ఓటరే సంతకం పెట్టినాడు అని చెప్పి ఐడెంటిఫై చేయడానికి ఇతను అటెస్టేషన్ చేస్తాడు. ఈ అటెస్టేషన్ చేసే క్రమంలో అతను సంతకం పెట్టినాడు, కానీ అతని కింద డిసిగ్నేషన్ కానీ అతని నేమ్ కానీ రాయడం మర్చిపోయినారు కొన్ని సందర్భాల్లో. సో ఈ ఓట్లను రిజెక్ట్ చేయాలన్నా లేకపోతే దీన్ని యాక్సెప్ట్ చేయాలని చెప్పి సీఈఓ గారిని అడిగితే సీఈఓ గారు వీటిని యాక్సెప్ట్ చేయమన్నారు. తర్వాత వారు ఢిల్లీ క్లారిఫికేషన్కు రాశారు. ఢిల్లీ నుంచి కూడా ఈరోజు దాన్ని క్లారిఫై చేస్తూ దాన్ని అమలు దాన్ని మీరు వ్యాలిడ్గా ట్రీట్ చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
కాబట్టి ఈ ఫామ్ థర్టీన్ ఏలో ఏదైతే ఉందో డిక్లరేషన్కు అటెస్టేషన్ దాంట్లో అతను ఎవరైతే ఎన్నికల అధికారిగా అక్కడ నియమింపబడి ఉన్నాడో అతను సంతకం చేస్తే చాలు, ఆ సంతకాలు మీరు కరెక్టా కాదా వెరిఫై చేసుకోమన్నారు. అంతే తప్ప మీరు అతను జస్ట్ because అతను పేరు రాయలేడు, జస్ట్ because అతను డిసిగ్నేషన్ రాయలేడు కాబట్టి ఓటును రిజెక్ట్ చేయకూడదని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ స్పష్టంగా ఈరోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అది ఢిల్లీ నుంచి వచ్చిన ఈసీఐ నుంచి అదేవిధంగా సీఈఓ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఇంకొక ఆర్గ్యుమెంట్ ఏమొస్తుందంటే ballot paper, postal ballot paper వెనుక రిటర్నింగ్ ఆఫీసర్ ఫేస్ మైల్ ఉంటుంది, అంటే సిగ్నేచర్ చేసినటువంటి స్టాంప్ ఉంటుంది.
నాలుగో
అయితే ఈ రిటర్నింగ్ ఆఫీసరు మనకు పోస్టల్ బ్యాలెట్ ఎట్లా ఇస్తామంటే మనం ఒకటి కౌంటర్ ఫైల్ ఉంటుంది, కిందనేమో పోస్టల్ బ్యాలెట్ ఉంటుంది.
ఓకే,
సో కౌంటర్ ఫైల్ మీద కూడా నంబర్ ఉంటుంది, తర్వాత ఇతను ఎవరికి ఇస్తున్నాం ఓటరు అదంతా లిస్ట్లో ఉంటుంది. తర్వాత కిందనేమో ఒరిజినల్ పోస్టల్ బ్యాలెట్ ఉంది. ఆ వెనుక సైడు ఈ కౌంటర్ ఫైల్ పైన ఒక సిగ్నే ఫేస్ మైల్ వేస్తాం. ఎట్లా వేస్తాం?
అది ఎవరు sir?
Returning officer face smile ఉంటుంది.
ఓకే
ఎట్లుంటుందంటే కౌంటర్ ఫైల్ మీద సగం ఉంటుంది, పోస్టల్ బ్యాలెట్ మీద సగం ఉంటుంది వెనుక సైడు.
ఓకే
అదేవిధంగా వెనుక ఇంకా మళ్ళీ ఇంకో stamp face smile returning officer ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు ఏమైందంటే ఎవరైనా పొరపాటున ఫేస్ మైల్ వేయలేరు అనుకుందాం, రెండు వేయకపోవచ్చు, ఒకటి వేయచ్చు. సో అప్పుడు మీరు వెరిఫై లేదా రెండు వేయకపోవచ్చు, మీరు కౌంటర్ ఫైల్ వెరిఫై చేయండి మనం ఇచ్చినామా లేదా సో అని చెప్పేసి వాళ్ళు చెప్పినట్టు తెలుస్తుంది. బట్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన దాంట్లో ఓన్లీ ఫామ్ థర్టీన్ ఏ మీదనే క్లారిఫికేషన్ ఉంది. That I have seen that circular what Election Commission of India is given that clarification.
So అంటే మొదటిసారి సీలు లేకపోయినప్పటికీ కూడా పోస్టల్ బ్యాలెట్ ఓటు కౌంట్ చేయమంటున్నారు.
కౌంట్ చేయమని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది only form thirteen A declaration మీద.
సో ఇంతకుముందు లేదు, ఇప్పుడు ఇచ్చింది
ఇప్పుడు ఇచ్చారు. సో ఇప్పుడు క్లారిటీగా వాళ్ళు రా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఓటింగు ఓటర్స్ శాతం పెంచాలి, రిజెక్షన్ రేటు తగ్గించాలని.
శాతాన్ని పెంచడం కోసం. సరే, ఇవ్వచ్చు అంటారా?
ఇది
ఇప్పుడు ఒక మాజీ ఐఏఎస్ అధికారిగా మీరు దీన్ని సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా?
యా ఇప్పుడు సిగ్నేచర్ పెట్టి సంతకం పెట్టకుండా సంతకం పెట్టేసి డిసిగ్నేషన్ నేమ్ రాయకపోతే ఎవరు తప్పది?
ఓటర్ తప్పే కదా సార్.
ఓటర్ తప్పు కాదు. ఇక్కడ ఎవరైతే అటెస్టేషన్ చేసిండో ఆ గజెటెడ్ అధికారి, ఆ ఎన్నికలకు నియమింపబడ్డ అధికారి.
ఓకే,
ఓటర్కి ఎలాంటి
సో ఓటర్ తను ఇచ్చేస్తాడు, ఇచ్చిన తర్వాత వెళ్ళిపోతాడు, ఇంక వీళ్ళు సైన్ చేసి అది ఓటర్ చూడ్డు అప్పుడు.
వీళ్ళు సైన్ చేసి అక్కడ వేసుకోవాలి కదా. ఆహా, ఓటర్ చూసుకుని సంతకం పెట్టేసి ఆ ఫామ్ అక్కడైతే ఫెసిలిటేషన్ సెంటర్లో అక్కడే వేస్తున్నారు.
ఓకే,
కానీ డ్యూటీ ఇతందే కదా. ఇప్పుడు ఒక ఎన్నికల అధికారి నియమడ్డా నియమింపబడ్డావు, ఫేస్మైల్ సిగ్నేచర్ వెనుకను కూడా ఇది ఇక్కడ కానీ లేదా ఫేస్మైల్ సిగ్నేచర్ వెనుక పోస్టల్ బ్యాలెట్ వెనుక మీరు స్టాంపింగ్ వేయాలి. వేయకపోతే నా తప్ప లేకపోతే
ఇంకా వేయకపోతే అధికారి తప్పే కదా.
మరి. కాబట్టి మీరు వాళ్ళు చేసిన తప్పులకు వీళ్ళ ఓట్లను ఎందుకు ఇన్వాలిడ్ చేస్తారు?
సో దానికోసమై
సో బహుశా ఎన్నికల కమిషన్ ఆ డెసిషన్కి వచ్చి ఉంటుంది. సో ఎన్నో దీన్ని కోర్టులో ఛాలెంజ్ చేసిండ్రు, దీని కానీ లీగల్ వ్యాలిటీ అనేది హైకోర్టులు కానీ సుప్రీంకోర్టు కానీ తెలుస్తుంది, అది వేరే issue. But as of now election process start అయింది కాబట్టి ఎలక్షన్ ప్రాసెస్లో కోర్టులు ఇన్వాల్వ్ కావు. జడ్ ఈ ఎలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత దీని లీగాలిటీ ఏంటో తెలుస్తుంది. మన ప్యానల్లో కూడా ఈ మధ్య లీగల్ పర్సన్స్ ఉన్నారు, they may also explain it.
అవును అవును అవును.
But as far as ఏంటంటే ఓటరు తాను చేయని తప్పుకు బలి కాకుండా ఉండాలనేది నా ఉద్దేశం
సో ఎలక్షన్ కమిషన్ మంచి నిర్ణయమే తీసుకుంది అనుకోవచ్చు.
అనేది. అదే so each individual opinion differs, నా నా opinion differs, that's all.
మీ ఒపీనియన్ అయితే మంచి నిర్ణయం తీసుకుంది. Right right right.